చెట్టు అనేది లేకపోవడం వలన మన వాతావరణం సమతుల్యం దెబ్బతిని ఆ అకాల వర్షాలు దీంతో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకు మన ఆర్గనైజేషన్ మేము మా ఆర్గనైజేషన్ పక్షాన ఎక్కడికి పోయినా కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం తీసుకుంటాం. మా బైలాలో కూడా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటామని కూడా మా బైలాలో కూడా మేము ఎంటర్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను నా చిన్నతనంలో అంటే 96, 97, 96, 97లో నేను మా సొంత గ్రామం అయినటువంటి చిన్నాపూర్లో అప్పుడు ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్ ఏదైతుందో ఉమ్మడి అటవీ యాజమాన్యం వన సంరక్షణ సమితి అయినటువంటి ఒక కార్యక్రమం వరల్డ్ బ్యాంకు ఆర్థిక సాయంతో అప్పుడు వేయడం జరిగింది. అప్పుడు నేను మా గ్రామానికి వన సంరక్షణ సమితి అధ్యక్షునిగా నేను పనిచేసిన. అప్పుడు అంటే మనకు అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక ఈ దీనికి సంబంధించినటువంటి ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. అప్పుడు మేము తీసుకున్నటువంటిది ఇప్పటికీ కూడా మా దగ్గర మంచి రాక్ఫిల్ డ్యామ్స్ కానీ అటవీ రక్షణ కానీ పూర్తిగా చేసినాం. ఇప్పటికి కూడా అది అందుబాటు మాకు పూర్తి స్థాయిలో మాకు ఇబ్బంది లేకుండా మా అడవులు పెంపుకోవడం జరిగింది. అదే ఉద్దేశంతో నేను ఆర్గనైజేషన్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఈ పర్యావరణ పరిరక్షణ చెట్లు నాటే కార్యక్రమం కూడా మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఆర్గనైజేషన్ పరంగా మేము ఈరోజు 3 చెట్లు నాటడం జరిగింది. ఈ చెట్లను బతికించేటువంటి బాధ్యత మా లోకల్ ఉన్నటువంటి సభ్యులు తీసుకోవాలని వాళ్ళను నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సిద్దిపేట టీం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ స్కూల్ ఆవరణ ఉన్నటువంటి యాజమాన్యానికి, మున్సిపల్కు వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.